ఓం నమో నారాయణాయ. భక్తులారా, మానవ జన్మలో లభించని పుణ్యము ఒక్క రోజులో లభించే మహిమాన్విత మాసం ఏంటంటే ఇది మాఘమాసం. అందులోనూ శ్రీహరి అత్యంత ప్రీతితో ఆశీర్వదించే రోజు మాఘమాస ఏకాదశి. ఈ రోజు మహిమ తెలిసిన వారికి దారిద్ర్యం దగ్గరకు కూడా రాదు. కుటుంబంలో కలహాలు తగ్గుతాయి. అనుకోని అదృష్ట ద్వారాలు తెరుచుకుంటాయి. మరి ఈ మాఘమాస ఏకాదశి ఎందుకు అంత పవిత్రము? ఈరోజు చేసిన ఉపవాసం ఎందుకు కోట్ల ఫలితాన్ని ఇస్తుంది? ఏకాదశి రోజు చేసే ఏ చిన్న తప్పు ఎందుకు పుణ్యాన్ని నాశనం చేస్తుంది? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానాలు తెలుసుకోవాలంటే ఈ వీడియోను చివరి వరకు భక్తితో వినండి. హరి ఓం. భక్తులారా, మాఘమాసం అనేది దేవతలకు పగలు లాంటిది అని పురాణాలు చెబుతున్నాయి. ఈ మాసంలో చేసే స్నానము, దానము, జపము, వ్రతము అన్నీ కూడా వెయ్యి రెట్లు ఫలితాన్ని ఇస్తాయి. మాఘమాసంలో గంగా స్నానము, నదీ స్నానము, ఇంట్లో దీపారాధన చేసినా కూడా అది యజ్ఞం చేసినంత ఫలితాన్ని ఇస్తుందని పద్మపురాణంలో అయితే చెప్పబడింది. ఇలాంటి పవిత్ర మాసంలో వచ్చే ఏకాదశి అంటే స్వయంగా శ్రీమన్నారాయణుడు భక్తుల ఇళ్లకు వచ్చి నివాసం చేస్తాడని నమ్మకం. ఏకాదశి అంటే కేవలం ఉపవాసం మాత్రమే కాదు, మన ఇంద్రియాలను నియంత్రించుకోవడం, మన మనస్సును భగవంతునికి అర్పించడం, మన పాపాలను కరిగించుకోవడం. శాస్త్రాల ప్రకారం ఏకాదశి రోజు అన్నదానం చేసిన వారికి వెయ్యి అశ్వమేధ యాగం చేసిన ఫలితం లభిస్తుంది. మాఘమాస ఏకాదశి రోజు శ్రీహరి తులసి దళాలతో పూజింపబడితే ఆ భక్తుని వంశంలో ఎప్పటికీ దరిద్రం నిలవడదని విష్ణు పురాణంలో అయితే చెప్పబడింది. ఈ మాఘమాస ఏకాదశి కథ భక్తులారా ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఒక్కసారి ఒక మహారాజు తన జీవితంలో అనేక కష్టాలను ఎదుర్కొంటున్నాడు. ఎన్ని పూజలు చేసినా శాంతి లభించలేదు. అప్పుడు ఆ శ్రీమన్నారాయణుడు ఒక మహర్షి ఆ రాజుకు మాఘమాస ఏకాదశి వ్రతం చేయమని ఉపదేశించాడు. ఆ రాజు శ్రద్ధగా ఏకాదశి ఉపవాసం చేసి ఆ శ్రీహరి భక్తితో ధ్యానించాడు. ఆ రాత్రి శ్రీమన్నారాయణుడు స్వప్నంలో దర్శనమిచ్చి, నీ పాపాలు, జన్మజన్మ పాపాలన్నీ ఈ ఒక్క వ్రతంతోనే నశించాయి అని వరమిచ్చాడు. ఆ రోజు నుంచి ఆ రాజ్యానికి శాంతి, సంపద, సంతోషం తిరిగి వచ్చాయి. అందుకే పెద్దలు అంటారు, మాఘమాస ఏకాదశి తెలిసిన వారికి అదృష్టం తప్పదు అని చెప్పారు. ఈ మాఘమాసంలో ఏకాదశి రోజు మనం చేయాల్సిన విధానాలు ఏమిటంటే భక్తులారా, ఇప్పుడు మనం తెలుసుకుందాము. మాఘమాస ఏకాదశి రోజు మనం ఎలా వ్రతం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాము. ఉదయం బ్రహ్మముహూర్తంలో లేచి స్నానము ఆచరించాలి. శ్రీహరి లేదా శ్రీమన్ లక్ష్మీనారాయణ స్వామి ఫోటో ముందు దీపం వెలిగించాలి. తులసి దళాలతో పూజ చేయాలి. ఓం నమో నారాయణాయ అనే మంత్రము నూట ఎనిమిది సార్లు జపించాలి. సాధ్యము అయితే ఉపవాసము లేదా పలహారము ఒక్కరోజు కోపము, అబద్ధము, ద్వేషము దూరంగా పెట్టాలి. ఈ ఏకాదశి రోజు మనం చెయ్యకూడని పనులు. ఏకాదశి రోజు అన్నము తినకూడదు, తులసి దళాలను తీయకూడదు, నిద్ర ఎక్కువ చేయరాదు, ఇతరులను బాధ పెట్టకూడదు. ఇలాంటి చిన్న చిన్న తప్పులు చేసినా కూడా మనము చేసిన పుణ్యఫలాలన్నీ తగ్గిస్తాయని శాస్త్రాలైతే మనకు హెచ్చరిస్తున్నాయి. ఈ మే మాఘమాస వ్రతంలో చేసిన వారికి ఆర్థిక సమస్యలు తగ్గుతాయి, కుటుంబ ఆర్థిక సమస్యలు దూరం అవుతాయి, కుటుంబంలో ఐక్యత పెరుగుతుంది. శ్రీహరి కృప ఎప్పటికీ మన జీవితంలో ఎల్లవేళలా ఉంటుంది. భక్తులారా, ఇలాంటి మాఘమాస ఏకాదశి మహిమను శ్రద్ధతో వినినా కూడా ప్రతి ఒక్కరి ఇంటిపై ఆ శ్రీమన్నారాయణుని ఆశీస్సులు తప్పక కురిపిస్తాడు. ఈ వీడియో మీ హృదయానికి తాకితే దయచేసి ఒక లైక్ చేయండి, మీ కుటుంబ సభ్యులతో షేర్ చేయండి. ఇలాంటి భక్తి కథలు, వ్రత మహిమలు, పురాణ రహస్యాలు ప్రతిరోజు చూడాలంటే మన Anusree Life and Bhakti ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. మీ జీవితంలో భక్తి వెలుగొందాలని, ఆ శ్రీహరి మీ అందరినీ కాపాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం హరిహరి నారాయణ, ఓం హరిహరి నారాయణ, ఓం నమో నారాయణాయ.